జై శ్రీ సద్గురునాథ మహారాజుకు జై. శ్రీ రఘురాముని భక్తుడు మారుతియే మారుతి ఎదిరించే స్వామి మాటలు వినకం. శ్రీ రఘురాముని భక్తుడు మారుతి ఎదిరించే స్వామి మాటలు వినకం. దారుని యయాతి రక్షణ ధీరత గావించు కొరకు దిట్టముగాను దిట్టముగాను ఎదిరించిన భక్తుని నిలాను ఎదిరించిన భక్తుని ఓ దోషమెంతక మాది కాచి రక్షించేను దోషం యయాతి మారుతిని నిరువుర భక్తుల దిట్టముగాను దిట్టము ఎదిరించిన భక్తుల నిలాను ఎదిరించిన భక్తుల నిలాను. చూడండి, కందార్థం లోపల భక్తులిద్దరిని అంటే గురువుకే ఎదురు మాట్లాడండి. శ్రీరా శ్రీ రఘురాముని భక్తుడు అంటే ఎవరు? మారుతి అంటే ఆంజనేయ స్వామి. ధర్మరక్షణకై గురువు కూడా ఎదురు మాట్లాడింది. యుద్ధానికే కొనుక్కున్నాడు రామాంజనేయ యుద్ధం, అందుకే వచ్చింది రాముని పైన గురువు పైన యుద్ధం. శ్రీ రఘురాముని భక్తుడు మారుతి ఎదిరించే స్వామి మాటలు వినకని, గురువు మాట వినలేదట. అంటే గురువు దగ్గరనే ధర్మాన్ని తెలుసుకున్నటువంటి భక్తుడు కదా. అంటే గురువు కూడా అటు ధర్మాన్ని ఏదో సందర్భం లోపల మనల పరీక్ష నుంచి ఆయన కొంత చూద్దామనే ఉద్దేశంతో అట్లా మాట్లాడినా కూడా ఇది ధర్మం తప్పలేదు మాట్లాడాడు.
ఆంజనేయుడు.
దారుని యయాతి రక్షణ ధీరత గావించు కొరకు ఎందుకు ఎదురు మాట్లాడిండు? యయాతిని రక్షించుటకై ఏదో ఒక సందర్భంగా. ఎందుకంటే ఈ భక్తి గొప్పన శక్తి గొప్పన అనేది శివపార్వతులు ఇద్దరు అనుకున్నటువంటి సందర్భం లోపల శక్తి గొప్పని అమ్మవారు, భక్తి లేకుండా శక్తి ఎక్కడిది అనేది మా స్వామి ఈశ్వరుడు కదా.
ఉమ్.
రామబాణమే గొప్పది అంటే రామ రాముని యొక్క శక్తి లేకపోతే ఆంజనేయుడు ఏం చేస్తాడు అనేది అమ్మవారు. ఆంజనేయుడు లేకపోయినా రాముడు లేడనేది స్వామి. ఇద్దరు సమానమైనది
ఉమ్.
వాళ్ళిద్దరు అనుకొని ఈ యొక్క యయాతి రాజ్యం పైన ఆ భక్తులు ఎవరంటే యయాతి చాలా గొప్పవాడు. ఆయన పొద్దున లేస్తే రాముల వారి పూజ నాలుగు గంటల పూర్వమే లేచి స్నాన సంధ్య అనుష్ఠానపరుడై రామభజన అంతా రామజపం చేసుకొని, వాళ్ళ పిల్లలు కూడా రామాయణం అంతా కూడా చిన్న పిల్లలు వాళ్ళు కూడా అట్లే చేస్తారు.
ఉమ్.
అంత గొప్ప వాళ్ళ కుటుంబం అంతా కూడా అంత రామ. అటువంటి రాజ్యం పైన మాయ అనే ఆ శక్తిని ఆవరింపజేసి ఎంతో రాజ్యాన్ని అంత అల్లకల్లోలం చేస్తే ఆ యొక్క శబ్దభేరి అనే బాణం ఇస్తే ఆ యొక్క మరి వశిష్ఠ మహాముని ఆశ్రమం నందు విశ్వామిత్రుడు కూడా అక్కడనే ఉంది. ఆయన ముందు పోయి పడుతుంది, పాహిమాం పాహిమాం అని చెప్పి ఆ మాయాదేవి అక్కడ పడితే దీర్ఘాయుష్మాన్ భవాన్ని జీవిస్తాడు, నీకు ఎటువంటి ఆపద లేకుండా అవుగాక అని అంటుంటేనే ఈయన బాణం పోయి కుచ్చుకొని వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
శబ్దమేరి బాణం కదా, ఆగదు. నేను రక్షణ, నేను అభయం ఇచ్చినటువంటి స్త్రీని చంపినవాడేవాడు వీడని చెప్పి ఆయన చూసి వెంబడే శపించడానికి పోతే నారద మహర్షి ఏమంటాడు, ఇంత చిన్న పనికి ఇంత గొప్ప తపస్సు దార వస్తున్నావు, ఎందుకు నువ్వు ఇట్లా చేస్తావు అంటే ఏమి మరి ఎట్లా నీ ఉద్దేశం అంటే, ఈయన గురువు రామచంద్రుడు కదా, నీ శిష్యుడే కదా, నీ శిష్యుడు రాముడే కదా, నీ మాట వినడా, ఆయనతో సంహరింపజేయి అంటే ఈయన రాముల వారి దగ్గర పిలిపించుకొని చెప్తాడు, నాకు శత్రువు ఇట్లా చేసినాడు కాబట్టి అతన్ని సంహరించాలి అంటే అభయం ఇస్తాడు.
ఉమ్.
గురువాక్యం తప్పకూడదు కదా, గురువు మాట తప్పకుండా అభయం ఇస్తాడు.
ఉమ్.
సరే స్వామి, నీకు ఎవరైతే నీ వాగ్బంధనం భంగం కలిగించిండో, నీకు వాగ్భంగం కలిగింది కదా అక్కడ, నీవు నీవు ఇచ్చినటువంటి అభయాన్ని అతను తిరస్కరించింది కాబట్టి అభయభంగం కావించినటువంటి వాడిని నేను హతం చేస్తాను. ఏయాది అని తెలుస్తుంది, తెలిసినాక బాధపడతాడు, అయ్యో నా భక్తుని సంహరించాలా అని. అయినా మాట ఇచ్చినాడు కాబట్టి తప్పదని ప్రతిజ్ఞ చేస్తాడు
ఆంజనేయుడు. రా, రా.
రాముల వారు.
ఉమ్.
అంటే ఈ నారదుల వారు ఏం చేస్తాడు, ఈ వెయ్యాతి మరణం తథ్యం అనుకుంటాడు ఆయన. శ్రీరాముని బాణమే వదిలినాక ఆయన బాణానికి ఎదురు లేదు కదా, ముల్లోకంలో ఎందుకు నేను ఎక్కడ పోయినా రక్షణ లేదనేది నిశ్చయం చేసుకుంటాడు. అయినా నా స్వామి బాణంతో నేను మరణిస్తే చాలు లేదు, ఏం చేస్తాను అనుకుని బాధపడి ఏడ్చుకుంటాడు. అయినా నారదు వచ్చి సలహా ఇస్తాడు, పవనపుత్ర హను హనుమాన్ ఉన్నాడు కాబట్టి ఆంజనేయ స్వామి అక్కడ నీకు రక్షణ ఉంటుందంటే ఆయన కాదు కదా, ఏం లేదు, అంజలీదేవి పాదాలు పట్టుకో, ఆ అమ్మ ఉపయోగిస్తే సరిపోతుంది.
ఉమ్. అంజనాదేవి.
అంజలిదేవి తల్లి, ఆంజనేయ స్వామి తల్లి.
ఉమ్. ఉమ్.
అక్కడ పోయినాక ఆయన ఆశ్రమం అందు ఈయన పోయి బాధ గురై ఏడుస్తాడు, ఆ పాదాలు పట్టుకుని యయాతి ఏడుస్తా ఉంటే రామభక్తులకు ఇంత బాధ నాయనా, నీకేమి బాధ అంటే నాకు ఇట్లా ఉంది అమ్మా, బాధ ఉంది, మరణదండం ఉంది అంటే నీకు లేని లేదు, నేను అభయమిస్తున్నాను, నా కొడుకు చాలా గొప్పవాడు, నిన్ను రక్షిస్తున్నాడు, సూర్యచంద్రాదులు ఎక్కువ తక్కువైనా సరే భూమి భూమి ఆకాశాలు ఒకటైనా సరే నీకు కాపాడుతా అని చెప్పి అంటుంది.
ఉమ్.
అభయం ఇచ్చినాక అప్పుడు ఆంజనేయం చూపుతుంది. ఆంజనేయం తను పోయి మొత్తుకుంటే ఇంకా ఆయన ఏడుస్తాడు పాపం. ఏడిస్తే ఆయన అట్లే అభయం వెనక ముందు చూడలేదు చూడు, అభయం ఇచ్చేస్తున్నాడు.
వీళ్ళిద్దరు అంత సన్నిహితులు.
చెప్పుకొని ఏడు. రామభక్తునికి ఇంత ఆపదే, రామభక్తులకు ఆపద ఎక్కడిది? అంతా రామమయమే కదా. అండపిండ బ్రహ్మాండముల యందు నిండి ఉన్నటువంటి రామనామం, అట్టి నామమును నమ్ముకున్న భక్తులకు మరణమా? ఇంకా నేను ఉండి ఏం లాభం అని ఆయన రెచ్చిపోయి అభయం ఇస్తూనే ఉంటాడు. చెప్తుంటే కూడా ఈయనకుండా అట్లే ఇస్తూనే ఉంటాడు. అభయం ఇచ్చినాక ఎవరు నిన్ను అట్లా చేసిన వారంటే రామచంద్రుడు అంటే ఇంక పాపం నెత్తి నెత్తి కొట్టుకుంటాడు. నా రాముని పైన యుద్ధం చేసేది, నా గురువు పైన యుద్ధం చేయాలన్నా ఎట్లా బాగా
ఉమ్.
అయినా సరే ఇంక నువ్వు మాటలు పెట్టట్టుంది స్వామి, నీవే నన్ను పట్టిస్తాడు, నేను పోయి సచ్చింది నేనంటాడే.
ఉమ్.
లేదు లేదు, ఇంకా నేను మాట ఇచ్చినాక అయిపోయా అంటే మాటకున్న పవర్ అది. ఇచ్చిన పాటపై నిలిచి దాన్ని సత్యం చేయాలంటే నువ్వు ఆచరించాలి.
ఉమ్.
మాట మాట్లాడి తప్పుకుంటే ఏం ప్రయోజనం లేదు. ఉత్తమ మాటలు సత్రూకలు చెల్లవని అంటుండే స్వామి ప్రభు కదా. నీవు ఇచ్చినటువంటి మాట పైన దాన్ని అమలు చేయాలి. అమలు చేసి ఆచరణలో పెట్టి నువ్వు దాని ఫలితం వచ్చే వరకు అతనికి నిర్ణయం చేస్తేనే పవర్ ఉన్నట్టు మాట. అట్లనే ఆ మాట కొరకు ఆలోచించింది. అయినా సరే రాముల వారు నా గురువు అయితే కావచ్చు, కానీ ఇతను నిరపరాధి కదా, ధర్మరక్షణార్థ దేశ సంరక్షణార్థమై ఆ మాయా మరి అల్లకల్లోలం చేస్తుంటే రాజధర్మం తప్పించాలి కదా, అందుకు బాణం వదిలిండు. విశ్వామిత్రుడు తెలియక చెప్తే మా గురుదేవులైన రాముల వారికి ఎట్లా చేస్తారబ్బా, ఇందులో తప్పు ఉంది కాబట్టి నేను ఇంకా నేను అనక తప్పదు, ఒక నిరపరాధి సావకూడదు కదా అనే ధర్మ ప్రకారం ధర్మం వైపు నిలబడ్డాడు శిష్యుడు.
ఉమ్.
నిలబడి నిలబడ్డాడు. నిలబడ్డాక ఇద్దరు ఇద్దరు ఎందుకంటే అక్కడ యుద్ధం చూస్తానికి అక్కడ యుద్ధం పురాణ లోపల, ఇది గురు శిష్య సంవాదం. అంటే ఇక్కడ నీవు గురువు చేత తెలుసుకున్నటువంటి విద్య గురువు పైనే, గురువు దగ్గరనే సంభాషణ జరగాలి. నీ గురువు దగ్గర నీవు.
తనయుడు అప్పుడు తండ్రికి సంతోషం. గురువుకు మించిన శిష్యుడు వస్తే గురువుకు సంతోషం. ఆ వీడు నాకంటే ఇంకా పెద్ద ఎలుగులకు తీసుకుపోతాడు, ఇంకా నాకు జన్మ చాలు అనుకుంటాడు. గురువు అప్పుడు సంతోషపడతాడు కదా. అంటే కుమారుడు తనకంటే ఉంటే పది మందిలే అపకీర్తి చేస్తే ఇంకేం ప్రయోజనం, వాడు ఎంత సంపాదించాడు, కీర్తి కావాలి కదా. ఇక్కడ కూడా అచంద్రార్కంగా కీర్తి నిలిచిపోవాలి కదా గురు సాంప్రదాయం. అట్లా ఆ కీర్తి కొరకు ఇద్దరు సంవాదం అక్కడ రాము రామాంజనేయ రామాంజనేయ సంవాదం లెక్క. ఆ సంవాదంలో మొత్తం అంత భూమండలం ఏకమైనా సరే ఇది అట్లే ఉంటుంది. అప్పుడు మళ్ళీ వాళ్ళు రావాల్సిందే. ఎవరు? ఈశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. ఎప్పుడైతే ఈశ్వరుడు ప్రత్యక్షమైందో ఈయన అహంకారం అప్పుడు పోతుంది విశ్వామిత్రుడి. ఇదంతా మాయ కలిపి ఒరబెట్టుటకై ఇద్దరిని రక్షించే కదా. ఎవరు? రాముల వారు. నా మీద వీడు యుద్ధం చేసిండే అని పగబెట్టుకున్నాడా? ఆంజనేయుడు నా మాట వినకుండా గురువు మాట వినకుండా నా పైనే యుద్ధాన్ని కోరుకున్నాడు అని చెప్పి ఇంకా కక్ష పట్టుకుని కూర్చున్నాడా? గురువులకి ఇది తగదు కదా. పెద్దలైనటువంటి వారు ఎవరైనా సరే చిన్నవాళ్ళు తప్పులు చేసినప్పుడు వాళ్ళను హెచ్చరిక చేసి అందులో కొంత నిజం ఉన్నది కాబట్టి వాడు ఎదిరించింది కదా. ఇంకా ధర్మం నిలబడే కదా అక్కడ. అయినా సరే ఇద్దరిని కూడా మళ్ళీ కాపాడింది కదా, భేదం ఎంచలే కదా. పెద్దలైనటువంటి వారికి ముందు పెద్దలకే భేదం పోకపోతే, భేద బుద్ధులు పెద్దలకే నశించకపోతే ఇంకా పిల్లలకి ఎట్లా వస్తాయి? పెద్దలే బుద్ధి తప్పి గడ్డి తింటే పిల్లలకు జ్ఞానం ఎట్లా వస్తుంది? రాదు కదా. సమానత్వం పెద్దలకే లేదే మీకు, ఇంకా పిల్లలకు రాదు. అట్లా రాముల వారికి లేదు కదా. చరిత్రలో మహనీయుడైన గొప్ప గొప్పవాడు కదా. సంసార ధర్మాన్ని చక్కగా నడుచుకున్నాడు, రాజధర్మంలో చాలా చక్కగా పరిపాలించాడు. ఈ గురు శిష్య సాంప్రదాయంలో కూడా చాలా ఉత్తీర్ణుడై సాంప్రదాయంలో చాలా గొప్పగా నడుచుకున్నాడు. సర్వధర్మ స్వరూపుడైంది కదా రాముల వారు. అందుకు ఇది స్థిరస్థాయిగా చరిత్రలో వాళ్ళ పేరు నిలిచిపోయింది. అలా కోడి కూసే పల్లెకైనా ఒక గుడి కట్టి రామభజన చేస్తూ ఉండరు, రామనామ స్మరణ చేస్తూ ఉండరు కదా. అంటే వాళ్ళు ఏమి ఇప్పుడు వాళ్ళు అంటే ధర్మాన్ని నమ్ముకున్నారు కదా. మరి అట్లా ధర్మం అనేది ఎప్పటికీ శాశ్వతమైనది. మరి గురుధర్మం కూడా చాలా గొప్పది కూడా. గురువులు అయి ఉండి మరి అట్లా భేదబుద్ధులు ఉంటే ఇంకా ఎట్లా వాళ్ళ చరిత్రలో నిలుస్తారా? అందుకొరకు అవి ఉండకూడదు.
మరి ఇద్దరిని ధీరత గావించే కదా, ఎందుకు చేసింది ఆంజనేయుడు అంటే ధీరత గావించ కొరకు, యయాతిని ధీరత గావించ కొరకు అంటే రక్షించుటకై ఎదిరించిండు. కానీ స్వార్థం ఉంటే దాంట్లో ఏమైనా ఆంజనేయుంది
లేదు. లేదు.
ఆయన పేర్లు ఇవ్వాలని లేకపోతే గురువుని ఎదిరించిన వాడు అనుకోవాలని ఇట్లా ఏమన్నా ఆయనకుందా? లేదు. పరోపకారం మీద శరీరమై నీవు మీ తండ్రికి మాటకు ప్రత్యక్ష దైవం, మీరు మీ తండ్రి మాట కొరకు ఒక మాట కొరకు వనవాసం వెళ్తురు కదా, నీవే కదా ప్రత్యక్ష దైవం, మాకు మాట కట్టుబడి నడుచుకున్నట్టు నువ్వు చూసే నాకు నేర్పుతుంది కదా, నువ్వు చూసే మేము నేర్చుకున్నాం, మేము తల్లి మాట తప్పదు కదా, నీకు చెడ్డ పేరు వస్తుంది కదా.
తల్లి మాట
మరి ఆంజనేయ రాముల వారి యొక్క శిష్యుడు మాట తప్పడం అని ఎట్లా అంటారు కదా స్వామి, నేను మాట తప్పినట్టయితే. అందుకే ఆ మాట పోతుందనే నీకు చెడ్డ పేరు వస్తుందనే నీకు యుద్ధానికి కొంచెం
ఇది తెలియకుండా జరిగింది.
కదా. చూడు ధర్మం ఎట్లుంది అక్కడ.
ఇదంతా రాములవారి యుద్ధం జరుగుతుంది ఆయనకు తెలుసు. ఇప్పుడు ఏ యాదికి ఇట్లా ప్రేమ ఆయన మీద ఏ యాదికి మస్తు ప్రేమ.
అట్లా అంటే లోతిరిగి మానవుడు చేయబోలిన దాన్ని లోతిరిగి చేయదగును అని నేనెరిగి నీకు చెప్పితి, పూనుము రుచి పుట్టదేని పోని నీవే మీ మనసు, నేనేమి అనపోతే నీకేమి దోచనో లేని నిష్ఠురం లేకునుటే లెస్తా అంటారు. ఏదైనా ఒక పని చేసేటప్పుడు దాని లోతు గురువతరాలు మొత్తం ఎరిగి చేయాలి, ధర్మాన్ని ఎరిగి నడుచుకోవాలి. ఎట్లా అంటే అట్లా పోతే ఇబ్బందులు తక్కువ. ధీరత గావించు కొరకు దిట్టముగాను, దిట్టంగా నిలిచింది కదా. ఎదిరించిన భక్తుని నిలను, దిట్టముగా ఎదిరించింది కదా, అయినా సరే భక్తుని మీద పైన భేదం పెట్టుకోలేదు. దోషమెంచక మదిని కాచి రక్షించెను యయాతిని మారుతుని ఇద్దరిని కూడా. అంటే చరిత్ర ఈ విధంగా చెప్తే మరి ఉన్నటువంటి గురువులు కూడా ఆ విధంగా నడుచుకోవాలి తప్ప భేదం పెట్టుకోవద్దు. భేదబుద్ధులు ఉన్నటువంటి వాళ్ళు అసలు గురువులే కాదు, అసలు వాళ్ళు పెద్దలే కాదు, గురుపుత్రుడు కూడా కాడని కూడా అట్లుంటే అని నిరువురు భక్తుల దిట్టముగాను మళ్ళీ ఎప్పటి వాళ్ళకి మళ్ళా సమాధానపరిచి మళ్ళా సరైనటువంటి ఏకభావంతో బోధ చెప్పుకుంటూ వాళ్ళకి తరింపజేసిండు శ్రీరాములు. ఎదిరించిన భక్తులను అని చెప్పి ఈ కథార్థం లోపల భేదబుద్ధులు ఉండరాదు, పెద్దలైనటువంటి వారందరూ సమదృష్టి ఉండాలి, సమయపాలన ఉండాలని చెప్పి చాలా గొప్పగా చెప్పినాడు. జయ శ్రీ సద్గురునాథ బ్రహ్మ మహారాజుకు.
జై.